టిడిపి,జనసేన,బిజెపి కూటమి ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతుల సంక్షేమం, బలహీన వర్గాల అభివృద్ధి ఎజెండాగా టిడిపి మేనిఫెస్టో రూపొందించబడిందని రాష్ట్ర టిడిపి ఉపాధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మామిడాడ, ఇర్రిపాక గ్రామాలలో వందలాది మంది జన నీరాజనాలతో, మహిళల మంగళ హారతులతో జ్యోతుల నెహ్రూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ టీడీపీ మేనిఫెస్టోలో అన్ని వర్గాలకు సముచిత స్థానం లభించిందని అన్నారు. ఈ నెల కూడా పెన్షన్దారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, బొడ్డెటి సుమన్, మద్దాల దుర్గబాబు, పడల చక్కెర్రావు, అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
30,000, ముగ్గురు బిడ్డలుంటే 45,000, నలుగురు బిడ్డలుంటే 60,000 ఆ తల్లికి ప్రతి సంవత్సరం అందించడం జరుగుతుంది. గృహిణులకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించడం జరుగుతుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించడం జరుగుతుంది. రైతులకు, కౌలు రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఆర్థిక భరోసా, ఆర్థిక సహాయం అందుతుంది. ఇవన్నీ జరగాలంటే సైకిల్ గుర్తుకు ఓటేయండి, జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించండి. అరుగో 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 వస్తున్నారు, అరుగో మీ ముందుకు వస్తున్నారు, అరుగో మీ చల్లని ఆశీస్సుల కోసం వస్తున్నారు, అరుగో మీ చల్లని దీవెనలు ఇవ్వండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. అఖండ మన కోసం పోరాడుతున్న పోరాట యోధుడు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు అరుగురమ్మ చైతన్య రథంపై మీ ముందుకు వస్తున్నారు. మీ చల్లని ఆశీస్సులు కోరుతూ వస్తున్నారు. దీవించండి, ఆశీర్వదించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించండి. అరుగో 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 మీకోసం మన కోసం ఎప్పుడు పోరాడే పోరాట యోధుడు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆర్నిశం వచ్చారు. మనకు అందుబాటులో ఉండే నాయకుడు జ్యోతుల నెహ్రూ గారమ్మా. అమ్మా, మనకి ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకుడు మన గ్రామ ముద్దు బిడ్డ. మన గ్రామం నుంచి అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. అలా ప్రతి ఓటు కూడా సైకిల్ గుర్తుపడాలి. అమ్మా, 4,000 రూపాయలు పింఛనే అమ్మా పెద్దవాళ్ళందరికీ కూడా. ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి అమ్మా, ఒక్కరికి కదమ్మా. జగన్ లాగా ఎంతమంది ఉంటే అంతమందికి 15,000.